ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ సమయమందు క్రిస్మస్ను గూర్చిన కొంత సమాచారం తెలుసుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం అని అర్థం. క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. కానీ నేటి క్రైస్ట్ మాస్లో క్రైస్టు మిస్ అయిపోతున్నాడు. కారణం, నేటి క్రిస్మస్ ఇంటిపైన స్టారు, ఇంట్లో బార్లా మారిపోయింది. నేటి క్రిస్మస్ ఇంటి క్రిస్మస్ అనగా ఇంటి శుభ్రం, ఒంటి క్రిస్మస్ అంటే కొత్త బట్టలు, పంటి క్రిస్మస్ వండుకొని తినడం, వీటికే పరిమితం అవుతున్నారు. క్రీస్తు ఆరాధన కాస్త క్రిస్మస్ సెలబ్రేషన్స్లా మారిపోయాయి. వాటిలో వేసే డ్యాన్సులు రికార్డింగ్ డ్యాన్స్కి ఎంత మాత్రం తీసిపోవు. అదేంటి అంటే, దావీదు నాట్యం చేయలేదా అంటూ క్లారిఫికేషన్స్ ఇస్తారు. దావీదు నాట్యం చేసిన సందర్భం వేరు. నాట్యం చేసిన ఆయన ఒక గ్రూపు తయారు చేసి స్టెప్పులు నేర్చుకొని నాట్యం చేయలేదు. క్రిస్మస్ ఎందుకింత వికృత రూపం దాల్చుతుంది? కారణం ఒకటే, ఆయన జన్మించి 2000 సంవత్సరాలు దాటిపోయినా నేటికి మన హృదయాల్లో జన్మించకపోవడమే కారణం. ఒకరేమో క్రిస్మస్ చేయకూడదంటారు, మరొకరేమో చేసి తీరాలంటారు. కానీ ఒకటి మాత్రం గుర్తించుకో, దేవునికి దగ్గరయ్యే పని ఏదైనా చెయ్యి, దేవునికి దూరమయ్యే పని ఏదీ చేయవద్దు. ఇంతకీ ఈ క్రిస్మస్ నిన్ను దేవునికి దగ్గర చేస్తుందా లేదా దూరం చేస్తుందా? నీ జీవితంలో అనేక క్రిస్మస్లు దొర్లిపోయాయేమో. కనీసం ఈసారి అయినా నిజమైన క్రిస్మస్ను ఆరాధన చేయగలవా? నేడే ప్రియరక్షకుని మన హృదయంలోనికి ఆహ్వానిద్దాం. క్రిస్మస్ తెచ్చే శాంతిని సమాధానాన్ని అనుభవిద్దాం. ఆ రీతిగా మన జీవితాలను మనము సిద్ధపరచుకుందాం. అట్టి కృపాధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.